హాయ్ అండి, మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మ్యాంగో ఐస్ క్రీమ్ అండి. మరి మ్యాంగో ఐస్ క్రీమ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. నేనైతే రెండు మామిడి పళ్ళు తీసుకున్నానండి. ఒక అర లీటరు ఒక ప్యాకెట్ పాలు తీసుకున్నాను మ్యాంగో ఐస్కి. కొద్దిగా చక్కెర అండి కావాల్సినంత. తర్వాత ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ అండి, ఒక రెండు మూడు ఇలాచి. అంతేనండి మన మ్యాంగో ఐస్ క్రీమ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మరి ప్రాసెస్లోకైతే వెళ్దాము. నేను ఎంత పొట్టు తీసేసి పైదంతా తీసేసి ముక్కలు ముక్కలు కట్ చేసి పెడతానండి. మరి ప్రాసెస్లోకైతే వెళ్దాము. నేనైతే పాల ప్యాకెట్ కట్ చేస్తున్నాను. పాలైతే వేస్తున్నానండి దీంట్లో. ఐస్ క్రీమ్ కదండి, మ్యాంగో ఐస్ క్రీమ్. మనం వాటర్ గీటర్ వేయాల్సిన అవసరం లేదు దీంట్లో, చిక్కటి పాలే ఉండాలా. ఏదానికైనా ఐస్ క్రీమ్ అంటే వాటర్ అవసరం లేదు. కొద్దిగా పాలు తీసుకుంటున్నానండి. ఒక నాలుగైదు స్పూన్ల పాలు తీసుకుంటున్నాను, కొద్దిగానే తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ పిండి కలుపుకోవాలి కదా, అందుకోసమని పాలు తీసి పెట్టాను. మరి ఇది ఇప్పుడు మ్యాంగో కోసుకునే లోపు మనము ఇది మ్యాంగో ముక్కలు కట్ చేసే లోపల ఇది మనం మరిగిద్దామండి. పాలు పాలు అయితే మరిగించుకుందామండి. స్టవ్ ఆన్ చేసిన స్టవ్ ఆన్ చేశాను. ఈలోపు మనము ఇలాచీలు దంచి పెట్టుకుందామండి. ఇవి తీసి పెట్టినా కదా, ఇలాచీలు దంచి తర్వాత ఈ పై చెక్కు మామిడికాయది అంతా తీసేసి ముక్కలు ముక్కలు కట్ చేసి పెడతాను. ఆ ప్రాసెస్ అయితే ఇప్పుడు చూద్దాము. మంచి మామిడి ఎర్రగా ఉందండి మామిడి పండు కూడా చాలా బాగుంది. కట్ చేస్తాను. ఈ విధంగా అయితే తీసినానండి నేను అంతా పండంతా ఒక పండ వేసినాను. మ్యాంగో ఐస్ అండి సూపర్గా ఉంటుంది. సమ్మర్లో పిల్లలకు కానీ పెద్దలకు కానీ సూపర్గా ఉంటుందండి. ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చండి, ఏం అవసరం లేదు. పాలు, చక్కెర, మ్యాంగో ఉంటే చాలండి. ఇంట్లో ఉన్న వాటితోనే చేసి చూపిస్తున్నామండి నేను. చేసుకోండి ఈ విధంగా. సమ్మర్లో అందరూ బాగా ఇంట్లో ఉంటారు కదండి, పిల్లలకు కూడా సెలవులు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా అండి అంతా కట్ చేసి పెట్టిన ముక్కలు ముక్కలు అంతా గుజ్జంతా తీసినానండి.
కొద్ది పాలు అయితే తీసుకున్నాం కదండి, దాంట్లో ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. మీరు దీంట్లో ఈ ప్లేస్లో కార్న్ఫ్లోర్ ప్లేస్లో మైదా పిండి అయినా తీసుకోవచ్చండి, అది మీ ఇష్టము. కార్న్ఫ్లోర్ అనే ఒకవేళ కార్న్ఫ్లోర్ లేకుంటే మైదా అయినా తీసుకోవచ్చు ఒక రెండు స్పూన్లు. ఇంట్లో ఉన్న వాటితోనే అని చెప్పినాను కదండి, అందుకని నేను కార్న్ఫ్లోర్తో చేస్తున్నాను. మీరు చేసుకోవాలనుకుంటే బాదం బాదం పిస్తాలు కూడా వేసుకొని పొడి చేసి చేసుకోవచ్చండి. అది అది అట్లా కూడా చేసుకోవచ్చు. ఎన్నో రకాలుగా చేయొచ్చు ఒకదాన్ని. ఇదైతే బాగా పిండి ముద్దలు లేకుండా కలిపినాను కదా, ఇప్పుడు పాలలో వేసేస్తాను. పాలు అయితే మరుగుతున్నాయి, పాలలో వేస్తాను. పాలు అయితే మరుగుతున్నాయి కదండి, నేను కార్న్ఫ్లోర్ కలిపెట్టినా కదా, అదైతే వేస్తున్నా దీంట్లో. ఇప్పుడు వేసుకుంటూ కలపాలండి, లేకుంటే ముద్దలు కట్టిపోతుంది. గడ్డలు కడితే తర్వాత కష్టమవుతుంది. అలాగే రెండు కొద్దిగా అయితే చక్కెర వేస్తున్నాను. మన స్వీట్నెస్ మ్యాంగో వేస్తాం కదా, కానీ కొద్దిగా వేసాను. ఒక మూడు స్పూన్లు ఉంటుందండి చక్కెర. మళ్ళీ మామిడి పండు కూడా తీయగా ఉంటుంది కదా, అందుకని మూడు స్పూన్లు వేసాను, ఎక్కువైతే వేయలేదు. మీ ఇష్టం, ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మీ మీ టేస్ట్ని తగ్గట్టు చక్కెర అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నేనైతే కొద్దిగానే వేసాను, మళ్ళీ మ్యాంగో వేస్తాం కాబట్టి కొద్దిగానే వేసాను. అదే ఆపకుండా కలపాలండి, ఎందుకంటే అడుగు అంటుతుంది మరి. ఒక ఐదు నిమిషాలండి దీన్ని బాగా కొంచెం చిక్కబడేంత వరకు ఉడికియ్యాలి దీన్ని. నేనైతే యాలకల పొడి వేస్తున్నాను. యాలకల పొడి అయితే వేసాను. ఇది బాగా చిక్కబడాలండి, దగ్గరికి కావాలా. మీరు క మ్యాంగో కస్టర్డ్ పౌడర్ కూడా వేసుకొని చేసుకోవచ్చండి, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మ్యాంగో కస్టర్డ్ పౌడర్ వేస్తే కూడా బాగా ఇంకా బాగా బాగుంటుంది. నేను ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజంగా అండి చాలా బాగుంటుంది. పిల్లలకు ఎవరైనా తింటాం కదా ఐస్ అంటే, చాలా బాగుంటుందండి నిజంగా.
ఒక్క రెండు నిమిషాలండి, దగ్గర పడింది. చూసినారా, దగ్గరికి వచ్చింది కదా, చిక్కబడింది బాగా. కానీ కలుపుతూనే ఉండాలి బాగా అడగంటకుండా. బాగా అయితే ఉడుకుతున్నదండి, దగ్గరికి అయింది, బాగా చిక్కబడింది. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెడతాను. చల్లగైన తర్వాత దీన్ని ప్రాసెస్ చూద్దాం మళ్ళా. నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నాను. పది నిమిషాలు బాగా అది చల్లగైన తర్వాత చూద్దాము. ఇదైతే చల్లగా అయిందండి. నేను మిక్సీ పట్టుకొస్తాను. ఇప్పుడు దీంట్లో మనము మామిడికాయ గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జు అయితే వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొస్తాను. చాలా బాగుంటుందండి ఐస్ ఐస్ క్రీమ్ పార్లర్లో ఫ్లేవరే ఉంటుందండి ఇది కూడా. నిజంగా అండి చాలా బాగుంటుంది. మిక్సీ పట్టుకొస్తాను. చూసారండి, బాగా మెత్తగా మిక్సీ పట్టాను, వీలైనంత మెత్తగా పట్టాను, పేస్ట్ చేశాను. ఇప్పుడు ఇందులో దీంట్లోకి మనం ఇప్పుడు ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమం దీంట్లో వేస్తాను. పాలు పంచదార మిశ్రమం ఉంది కదా, ఇదైతే మిక్సీ గిన్నెలో వేస్తాను. ఇది మిక్సీ పట్టుకొస్తాను. ఈ విధంగా అయితే మిక్సీ పట్టి పెట్టానండి. ఇది మనం ఇప్పుడు మనం ఐస్ చేసుకుంటాం కదండి, దాంట్లో అయితే వేస్తున్నాను. ఇప్పుడు వేస్తున్నాను. శుభ్రంగా అయితే కడిగి పెట్టానండి దాన్ని. భలే స్మూత్గా వచ్చిందండి ఐస్. కొద్దిగా ఇట్లా అంటే అడ్జస్ట్ అయిపోతుందండి కింద కూడా బాగా గ్యాప్ లేకుండా. మరి ఇప్పుడైతే దీన్ని నాలుగు గంటలు నేను ఫ్రిడ్జ్లో పెడతాను. నాలుగు గంటల తర్వాత అయితే చూద్దాము. నాలుగు గంటలు అయితే అయ్యిందండి. నేను ఓపెన్ చేస్తున్నాను. వావ్, సూపర్గా ఉందండి, భలే తయారైంది ఐసు. నేను ఒక ఐదు నిమిషాలు బయట పెట్టినానండి, వెంటనే తీయకూడదని. మరి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. వా, భలే ఉందండి, భలే వచ్చింది.
చాలా బాగుందండి ఐసు, భలే స్మూత్గా కూడా ఉందండి ఐసు. చాలా అంటే నిజంగా చాలా బాగుంది, స్మూత్గా అండి, చాలా బాగుంది చూడండి. స్మూత్గా ఇట్లా అంటే కరిగిపోతుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. రెస్టారెంట్ స్టైల్లో ఉందండి ఐస్ ఇది. నిజంగా అండి చాలా బాగా వచ్చింది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.